శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం. షష్ఠి ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: సుబ్రహ్మణ్య స్వామివారి పూజ, శివపూజ చెయ్యండి. అరటి పండ్లను ప్రసాదంగా పంచండి. ద్వాదశ రాసులు. మేషరాశి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. విలువైన వస్తువులు జాగ్రత్త అవసరం. వృషభ రాశి. పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిథున రాశి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కీలక నిర్ణయాలలో తొందరపాటు వద్దు. స్వల్ప ధనలాభం. కర్కాటక రాశి. విందు వినోదాలు శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. సింహరాశి. కుటుంబంలో సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కన్యారాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. దూర ప్రాంతాల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. తులారాశి. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. వృశ్చిక రాశి. ప్రముఖుల నుండి సలహాలు స్వీకరిస్తారు. పుణ్యక్షేత్రాల సందర్శనం, శుభవార్తలు అందుకుంటారు. ధనస్సు రాశి. వ్యాపారాలలో ఆటంకాలు ఏర్పడి చికాకులు పెడతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మకర రాశి. రుణబాధలు తప్పవు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. కుంభరాశి. నూతన మిత్రులతో పరిచయాలు పెరుగుతాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీనరాశి. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. ధనలాభం. నమస్కారం.